హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ముందుగా జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రిప్షన్ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకున్న వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రమే ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కింద బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేయండి, ఆల్ వస్తుంది. దాన్ని ప్రెస్ చేస్తే మీకు ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తుంది. మనం పెట్టేది ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి, ఢిల్లీ వెహికల్స్ కాదు. అట్లా కూడా అడుగుతున్నారు కొంతమంది, ఢిల్లీ వెహికల్స్ అని అడుగుతున్నారు. ఇంతవరకు నేను ఢిల్లీ వెహికల్స్ ఏది పెట్టలేదండి, కొంచెం గమనించండి మీరు కూడా, ఎవరు తప్పుగా భావించకుండా వీడియో చివరకు చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకునే ముందు కూడా ఒకటి రెండు సార్లు చూసి తీసుకోండి సార్, అది ఖచ్చితంగా అనిపిస్తేనే తీసుకోండి, అది కూడా నేను ఖచ్చితంగా చెప్తాను నేను సార్. ఇంకొక విషయం సార్, టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫొటోస్ అడగకండి. నేను ప్రతి వీడియో చెప్తున్నాను సార్, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను సార్ మీకు. నేను ఏం లేదు సార్, చిన్న ప్రాబ్లం చేతుకు ఉండడం వల్ల కొంచెం వీడియో అనేది కొంచెం చెప్పడం కరెక్ట్ అవుతలేదు నాకు కూడా. ఒకసారి చూడండి, వీడియో చివరికి చూసిన తర్వాత మీకు తెలుస్తుంది, తర్వాత మీకు కాల్ చేయండి సార్. ఇప్పుడు మనం చెప్పేది ఓన్లీ Ertiga 19 మోడల్ అండి, VDI చూపిస్తాను. అది షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినాలిటీ ఉందండి, దానిలో ఏం ప్రాబ్లం ఏం లేదు. ఆల్రెడీ నేను ఓనర్ తెలుసుకున్నా, మళ్ళీ తర్వాత నేను ప్రాబ్లం చేయదని కూడా చెప్పినా సార్ నేను. ఓకే అన్నారు వాళ్ళు కూడా. ఓకే సార్, నేను ఒకసారి వీడియో చూపిస్తాను, బయట నుంచి వ్యూ ఇప్పించిన తర్వాత మీకు ఎట్లా ఉంటుంది వెహికల్ అనేది దాన్ని బట్టి మీరు నాకు కాల్ చేయండి సార్. ఓకే సార్, ఒకసారి బయట నుంచి వ్యూ చూడండి ఒకసారి. ఇదే నేను చెప్పిన వెహికల్ అండి ఇది, ఇది నా నెంబర్, ఇది చూసుకోవచ్చు మీరు. మన ఛానల్ పేరు, నా నెంబర్ అండి ఇది సార్. ఖాళీ నెంబర్ చూసే ఫోన్ చేస్తున్నారు, దయచేసి అట్లా చేయకండి, నాకు పెద్ద రిక్వెస్ట్ ఇది. ఒకసారి బయట నుంచి చూసుకోండి, మీకు వెహికల్ ఎట్లా ఉంటుందో తెలుస్తుందని చెప్తున్నా సార్ నేను, అంతే, అంతకు మించి ఏం లేదు, సోది ఏం లేదు ఇందులో సార్. దీని నెంబర్ వచ్చేసి 01449 ఉందండి. ఇది Ertiga VDI మళ్ళీ వచ్చేసి 2019 ఉందండి, 1.3, 67,000 మాత్రమే తిరిగింది సార్ రీడింగ్ ఇది. టైర్స్ కూడా ఓకే ఉన్నాయి, టైర్స్ కూడా చూపిస్తాను మీకు. డబల్ కీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇట్లా మీకు డెంట్ ఎక్కడెక్కడ ఉందో తెలుస్తుంది సార్, నేను అది కూడా చెప్తాను మీకు. ఇది కూడా చూసుకోవచ్చు, డీజిల్ వర్షన్ సార్ ఇది. ఇటు సైడ్ మాత్రం డెంట్ ఏం లేదు సార్, చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఇది కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్న చిన్న చిన్న స్క్రాచెస్, డీజిల్ వర్షన్ సార్ అది. మీకు అటు సైడ్ చూపిస్తాను చూడండి ఒకసారి. కొంచెం డోర్ సైడ్ కొంచెం యాక్సిడెంట్ కాదు, తగిలినట్టుంది ఇట్లా. ఇక్కడ సైడ్ చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుందా లేదో, కనిపిస్తుంది సార్ ఇట్లా. ఓకేనా సార్, ఇది ఒకటే ఉంది, ఇక్కడ ఒకటి ఉంది సార్, చూసుకోవచ్చు. ఓకే సార్, మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి, మీకు ఎట్లా ఉందో తెలుస్తుంది. చూసుకో సార్, ఇంటీరియర్ మాత్రం ఇట్లా ఉంది. ప్రైస్ చెప్తలే అంటున్నా సార్, ఆల్రెడీ నేను ప్రైస్ కూడా చెప్తున్నాను, చూపిస్తున్నాను సార్. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు నేను సార్. చూసుకోవచ్చు, ఇది మాన్యువల్ చూసుకోవచ్చండి. ఇది 5+1 అండి, ఇది చూసుకోవచ్చు. ఓకేనా, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్, ఇట్లా ఉంది. ఇంటీరియర్ చూసుకుంటే మాత్రం నీట్ క్లీన్ ఉంది సార్. ఇది రూఫ్ చూసుకున్నా ఓకే ఉంది, చూసుకోవచ్చు. రూఫ్ కూడా ఓకే ఉంది, పర్ఫెక్ట్ ఉంది రూఫ్ కూడా. 7 సీటర్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు సార్. ఇది కూడా ఇట్లా ఉంది. మీకు అట్లా కూడా వచ్చి చూపిస్తాను మీకు. డోర్స్ ఓకే ఉన్నాయి, డోర్స్ కూడా నేను ఏం చేంజ్ ఏం కాలేదు, అది చెప్తాను సార్. సార్ దీని ప్రైస్ వచ్చేసి సార్ 11,40,000 చెప్తున్నా సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, మీరు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు. ఇక్కడ కింద సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది సార్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కూడా సేమ్ అంతే ఉంది. ఎయిర్ బ్యాగ్ అక్కడ ఒకటి ఉంది సార్, ఇక్కడ ఒకటి ఉంది ఆల్రెడీ. స్టీరింగ్ దగ్గర ఒకటి ఉంది, సేమ్ అంతే. రూఫ్ ఆల్రెడీ చూపించాను, చూపిస్తున్నాను మళ్ళీ ఒకసారి. ఓకే సార్, డోర్స్ చెక్ చేసుకుంటే ఇట్లా ఉంది సార్ డోర్స్. మీకు ప్రతి ఖచ్చితంగా చూపిస్తాను నేను, చూసుకోవచ్చు. ఇక్కడ డ్యామేజ్ మీకు కూడా తెలుసు అని చెప్తున్నా సార్ నేను. డోర్స్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉన్నాయి, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్స్ ఏదైనా ఖచ్చితంగా చేంజ్ అయితే చేంజ్ అని చెప్తాను సార్, డైరెక్ట్ చూపిస్తాను, అది కూడా మీరు ఐడియా ఉంటుందని చెప్తున్నా సార్ నేను. ఏదో చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. ఓకేనా, బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు సార్. వెహికల్ అనేది మీరు డైరెక్ట్ చూసుకుంటే మీకు ఒక అవగాహన ఉంటుంది సార్, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఓకే వెహికల్ ఇట్లా ఉందని. సార్ వీడియోలు బట్టి చెప్తే సార్ అది కన్ఫర్మ్ కాదు సార్, అది ఎప్పుడైనా కానీ మీరు గమనించండి, అది ఎప్పుడైనా అట్లా చూపించరాదు. నేను కూడా ప్రైస్ డైరెక్ట్ చెప్పలేను సార్, ఇంకా తగ్గించమంటే అది మీరు వచ్చి డైరెక్ట్ కూర్చొని మాట్లాడుకుంటే తక్కువ ఉంటుంది సార్. చూసుకోవచ్చు సార్ ఒకసారి. డిక్కీ చూపిస్తున్నాను చూడండి ఒకసారి, ఇట్లా ఉంది, ఇది కూడా ఓకే అని చూసుకోవచ్చు. మీకు స్టెఫ్ని చూపిస్తా సార్, ముందలేనని కన్ఫర్మ్ మీకు చెప్తా, లేదంటే వాళ్ళు వేపిస్తారు కూడా అది కూడా. ఓకే సార్ చూసుకోవచ్చు. స్టెఫిన్ మాత్రం ఇక్కడ ఉంది సార్. స్టెఫిన్ మాత్రం ఒక 60-70% ఉంటుంది సార్, ఇది మీకు కనిపిస్తుంది కదా, స్టెఫిన్ బాగానే ఉంది. ఓకేనా, మీకు ఇప్పుడు బీడింగ్ చూపిస్తా, ప్లస్ గ్లాస్ కూడా చూపిస్తా, మీకు ఇంజన్ సౌండ్ అనేది చూపిస్తాను, అది కూడా కన్ఫర్మ్గా ఒకసారి చూసుకోవచ్చు సార్. బీడింగ్ ఎట్లా ఉంది మీకు కూడా తెలుస్తుంది సార్. కొంచెం లైటింగ్ వల్ల ఏర్పడకపోవచ్చు, కాకపోతే ఓకే వెహికల్ మాత్రం మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్న చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్నాయిగా డాట్స్, అవి గుర్తుంచుకోవాలా మీరు ఎవరు తీసుకున్నా కానీ. డోర్స్ బట్టికి ఏం చేంజ్ ఏం లేదు సార్. ఇది కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంది చూసుకోవచ్చు. వెహికల్ గురించి ఫోన్ చేయమన్నా అని చెప్పేసి టైం పాస్ యోగక్షేమాలు అడగకండి సార్ దయచేసి. అట్లా కూడా కొందరు చేస్తున్నారు, అందరు కాదు. వెహికల్ ఎట్లా ఉంది, బాగుందా, ఓకే రైట్ అట్లా అడుగుతున్నారు. అట్లా కాదు సార్, ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోండి. వెహికల్ మాత్రం ఓకే ఉంది. ఓకేనా? ఇప్పుడు మీకు గ్లాస్ చూపిస్తా, బీడింగ్ చూపించిన గ్లాస్ చూపిస్తా. గ్లాస్ ఏమైనా చేంజ్ అయినా లేదని మీకు డైరెక్ట్ చూస్తేనే ఒక ఐడియా వస్తుంది సార్, అది కూడా చెప్తాను నేను మీకు. ఓకే, ఇక్కడ చూసుకుంటే సిబి ఉంది సార్. ఇక్కడ ఫ్రంట్ గ్లాస్ సిబి ఉంది. ఇది చూసుకుంటే బీ సిరీస్ ఉంది సార్ ఇది. ఓకేనా? ఇది కూడా బీ సిరీసే ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. ఓకే, ఇది కూడా చూసుకోవచ్చు సార్, బీ సిరీస్ ఉంది. ప్రతి గ్లాస్ చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను సార్, ఎందుకంటే అది మీకు కూడా ఐడియా ఉంటుంది కాబట్టి. ఇది కూడా సేమ్ ఉంది సార్, బీ సిరీస్ ఉంది ఇది కూడా. ఓకేనా? ఇది కూడా బీ సిరీసే ఉంది. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను సార్. ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది, చూశారు కదా, ఇది ఒక డెంట్ ఉంది. నేను కన్ఫామ్గా చెప్తున్నాను, చూపిస్తున్నాను, దాన్ని తక్కువ ఏమనుకోకండి, ఒరిజినాలిటీ కావాలి చెప్తున్నాను మీకు నేను. ఒకసారి మీకు డిక్కీ ఓపెన్ చూపిస్తా చూడండి, ఒకసారి చూసుకోసారి. డిక్కీ ఆల్రెడీ తీసి చూపిస్తున్నాను, బానట్ చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇట్లా ఉంది సార్ వెహికల్. మీకు ఇంజన్ సౌండ్ కూడా వినిపిస్తా, కాకపోతే ఒక 2 నిమిషాలు ఫస్ట్ షో పెట్టి చూసుకోవచ్చు. ఇట్లా ఉందండి. పిల్లర్స్ కానీ ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవచ్చు సార్. మీరు డైరెక్ట్గా చూసుకుంటే ఏంటంటే మీకు ఐడియా ఉంటుంది చెప్తున్నాను సార్, అంతే. నాది కొంచెం చెప్పాల్సింది కాబట్టి చెప్తున్నా నేను, చెప్పపోతే బాగుంటుంది, ఎవరైనా తప్పు పట్టదు సార్. అది మళ్ళీ అది మీకైనా నాకైనా ఇబ్బంది కావద్దని. ఇన్ కేసు ఎవరైనా చూసినా కానీ నన్ను అనుకోవద్దు కూడా, అరే చూపించలేదని అనుకోకుండా. ఓకేనా? ఓకే సార్, ఇట్లా ఉంది. నేను మీకు ఇప్పుడు ఇంజన్ స్టార్ట్ చూపిస్తాను చూడండి, లైటింగ్ కూడా చూపిస్తాను. ఓకే సార్, రీడింగ్ చూసుకుంటే మాత్రం 67,000 ఉందండి. ఇది ఒరిజినల్ రీడింగ్ ఉంది, ఇది ప్రాబ్లం ఏం లేదు. మీరు అవసరం అనుకుంటే చెక్ చేయించుకోండి, చెక్ చేయించుకోండి సార్. ఇంకొకటి మెకానిక్ని తీసుకొచ్చుకుంటే కరెక్ట్ మెకానిక్ తీసుకొచ్చుకోండి. ఏసీ కూడా ఆన్ చేసాను సార్, ఏసీ ఓకే ఉంది ఆల్రెడీ, నేను కూడా చెక్ చేసిన ఏసీ. కాకపోతే ఏసీ చూసుకోవచ్చు ఎట్లా ఉంది ఏసీ. ఓకేనా సార్? ఏసీ మాత్రం చెల్లింది, ఆల్రెడీ రాంగ్గా వేసిన నేను, ఇట్లా ఉంది. ఓకే సార్, నేను ఏసీ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు లైటింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. మీకు లైటింగ్ కానీ ఇండికేటర్ కానీ ఎట్లుండే మీకు కొంచెం ఐడియా ఉంటుంది సార్. ఇంజన్ సౌండ్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉంది, చూసుకోవచ్చు, ఇట్లా ఉంది ఇంజన్ సౌండ్ మాత్రం సార్. ఓకే, లైటింగ్ చూసుకుంటే ముంగట్ల హెడ్ లైట్ ఓకే ఉందని చూసుకోవచ్చు. హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది. ఇది కూడా సేమ్ హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ కూడా ఓకే ఉంది సార్.
ఇది కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ ఇండికేటర్స్ ఎట్లా వర్క్ చేస్తే తెలుస్తుంది, చూసుకో సార్. బ్యాక్ సైడ్ ఇండికేటర్స్ కూడా ఓకే ఉన్నాయి. ఇది కూడా ఓకే ఉంది. కింద ఫోగ్ కూడా ఏం రావట్లేదండి, బ్లాక్ స్మోక్ ఏం రావట్లేదు. చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా ఆల్రెడీ సైలెన్స్ కనిపిస్తుంది మీకు కూడా. క్లియర్ కట్గా చెప్పేసింది సార్ ఇది. సార్ దీని ప్రైస్ వచ్చేసి 11,40,000 చెప్తున్నారు సార్ ఓనరు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, మీరు కూడా మాట్లాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేస్తారు, దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. టైర్స్ చూపిస్తారు చూడండి, టైర్స్ మాత్రం పర్ఫెక్ట్ ఉన్నాయి సార్. ఈ కొత్త టైర్లు ఉన్నాయి సార్ ఇవి, మీకు కనిపిస్తుందో లేదో ఇట్లా. టైర్స్ మాత్రం ఓకే ఉన్నాయి, టైర్స్కి ఏ ప్రాబ్లం లేదు సార్. మీకు ఆల్రెడీ టైర్స్ కూడా ఖచ్చితంగా చూపిస్తాను, ప్రతి టైర్ ఖచ్చితంగా చూపిస్తాను మీకు. ఇది కూడా చెక్ చేసుకో సార్, టైర్ సేమ్ ఉన్నది, సేమ్ 4 టైర్లు సేమ్ ఉన్నాయి, స్టీల్ టైర్లు 4 టైర్లు. ఇది ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది సార్, మీకు కనిపిస్తుందో లేదో కరెక్ట్ ఐడియా. ఇది ఓకేనా సార్, ఇది కూడా ఓకే ఉంది, పర్ఫెక్ట్ ఉంది. మీకు ఆల్రెడీ గ్లాస్ కూడా చూపించాను, రీడింగ్ చూపించాను, 67,000 ఉంది అది. ఆల్రెడీ మళ్ళీ కూడా చూపిస్తా చూడండి. రీడింగ్ వచ్చి 67,000 ఉందండి. ప్రైస్ వచ్చేసి 11,40,000 చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, మీరు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది. చిల్డ్ వేసింది సార్. ఓకేనా సార్. ఇందాక చూపించిన వెహికల్ అండి మారుతి సుజుకి ఎర్టిగా అండి. దీని నెంబర్ వచ్చేసి 0159 అండి, 49 ఇది, సారీ 0149 ఉంది. అది పాసింగ్ వచ్చేసి 07 ఉందండి. మోడల్ వచ్చేసి 2019 VDI అండి. ఇది ఒరిజినల్ రీడింగ్ ఉంది, 60,000 ఉంది. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం ఓకే సార్, ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. డబల్ కీస్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు మీరు కూడా. వెహికల్ ఎట్లా ఉందని ఇక్కడ అంటే మీకు ఎవరికైనా ఆర్సీ కావాలంటే ఆర్సీ కూడా పంపిస్తాను నేను, చెక్ చేయించుకోండి, ప్రాబ్లం లేదు సార్. దీని ప్రైస్ వచ్చేసి 11,40,000 చెప్తున్నా సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి సార్. ఇంకొకసారి ఫైనల్గా చెప్తున్నాను సార్ మీకు, ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫొటోస్ అడగకండి, నా పెద్ద రిక్వెస్ట్ ఇదే. ఓకేనా సార్. జై జవాన్, జై కిసాన్, జై హింద్.